Mahashivratri రోజున శివుని పూజించడం వల్ల వ్యక్తికి ప్రత్యేక ప్రయోజనాలు కలుగుతాయి. mahashivratri నాడు కొన్ని వస్తువులను ఇంటికి తీసుకురావడం వల్ల మహాదేవుడు సంతోషిస్తాడు. భక్తులు మహాదేవుని ఆశీర్వాదం పొందుతారు. మీరు కూడా భగవంతుడు శివుడి ఆశీర్వాదం పొందాలనుకుంటే mahashivratri నాడు ఈ ఐదు వస్తువుల్లో ఏదైనా ఒకటి మీ ఇంటికి తీసుకురండి. కొన్ని చోట్ల శివలింగాన్ని ఇంటి లోపల ఉంచకూడదంటారు. అయితే వెండి లేదా పాదరసంతో చేసిన శివలింగాన్ని ఇంట్లో ఉంచొచ్చు. అటువంటి పరిస్థితుల్లో mahashivratri నాడు వెండి లేదా పాదరసంతో చేసిన శివలింగాన్ని ఇంటికి తీసుకొచ్చి స్థాపిస్తే ఆశీర్వాదం లభిస్తుంది. పితృదోషం నుండి కాలసర్ప దోషం వరకు విముక్తి లభిస్తుంది. నంది మహాదేవుడికి ప్రియమైనది. మహాదేవుడితో పాటు నందిని కూడా పూజించాలి. నంది విగ్రహాన్ని ఇంట్లో తీసుకురావడం శుభప్రదం. నంది విగ్రహాన్ని డబ్బు దాచే చోట ఉంచితే ఎప్పుడూ డబ్బు కొరత ఉండదు. రుద్రాక్షలు శివుడి బీజంగా పరిగణిస్తాం. mahashivratri రోజు రుద్రాక్షలు ఇంట్లోకి తీసుకురావడం శుభప్రదం. రుద్రాక్షలు తీసుకొచ్చి నియమబద్ధంగా మంత్రాలతో ధరించాలి. అప్పుడే శుభప్రదం. బిల్వపత్రం శివుడికి ప్రియమైనది. బిల్వపత్రం లేకుండా పూజ అసంపూర్ణం. ఆ రోజు శివుడికి బిల్వపత్రం సమర్పించి దాన్ని ఇంట్లో తీసుకువచ్చి ఉంచండి. దీంతో శివుడు సంతోషించి ఆశీర్వాదం కురిపిస్తాడు. ధర్మశాస్త్రాల ప్రకారం మహామృత్యుంజయ మంత్రంలో చాలా శక్తి ఉంటుంది. మహామృత్యుంజయ యంత్రాన్ని ఉంచడం శుభప్రదం. mahashivratri నాడు మృత్యుంజయ యంత్రాన్ని ఇంట్లో తీసుకొచ్చి ఉంచడం వల్ల ఆనందం, శ్రేయస్సు వస్తుంది. యంత్రాన్ని పూజించండి. వ్యక్తికి వ్యాధులు, దోషాలు, భయం, ఆర్థిక సంక్షోభాల నుండి విముక్తి లభిస్తుంది.